B R nine T V Telugu News ఛానల్కి స్వాగతం. మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు సాకే శైలజనాథ్ సీఎం చంద్రబాబును ఉద్దేశించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఆధారాలు లేని ఆరోపణలు చేయడం మానుకోవాలి హితవు పలికారు. ఆయన మాట్లాడుతూ ప్రెస్ మీట్ ముందు దేశ ప్రజల ముందు ఆధారాలు చూపి మరీ జగన్ మోహన్ రెడ్డి గారు కూటమి నేతలను ప్రశ్నించారు. ఆధారాలు లేకుండా చంద్రబాబు ఆరోపణలు చేయడం మానాలి. ప్రెస్ మీట్లో జగన్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
Which is based on the the perfect సాక్ష్యాలు కావాలి, the evidence కావాలి. అక్కడ ఆఖరికి అది పెట్టండి, మాట్లాడండి. The open డయాస్లో, ఓపెన్ ప్లాట్ఫామ్లో ప్రజల ముందు, ఈ దేశం ముందు ఈ రోజున నిన్న ప్రెస్ మీట్ డాక్యుమెంట్గా ముందు పెట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. కనుక ఇటువంటి ఇటువంటి కథల మీద కాలం వెలబుచ్చేదానికంటే వాస్తవాల్ని చూపించడం, వాస్తవాల్ని ఒప్పుకోవడం, దానిపైన పరిపాలన చేయాలనుకోవడం మంచిగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకుండా సంవత్సరం వచ్చిన తర్వాత కూడా ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆర్థికం ఆర్థికం అని మాట్లాడుతూ లక్షా యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి, అందులో లక్షా ఇరవై వేల కోట్లు డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేసి ఒక్క పథకం అమలు చేయకుండా ప్రజలకు మాయ మాటలు చెప్తూ రిలీజ్ డేట్లు సినిమాలకు ఇచ్చినట్లు రిలీజ్ డేట్లు ఇచ్చుకుంటూ it is unfair అని విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే మీరు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సంధించిన ప్రశ్నలకు సమాధానం చెప్పమని ప్రజల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.